హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. I think మీరు కూడా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసరికి ఆల్రెడీ తమ్నైల్ చూసి వచ్చారు కదా, మా వదిన వాళ్ళైతే ఎయిర్ పొటాటోస్ని అయితే తవ్వేసి ఉడకబెట్టేసి అయితే తింటామని చెప్తున్నారు. అందుకని చెప్పేసి నేనైతే వీడియో తీయడానికైతే వెళ్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోనైతే చివరి దాకా చూడండి, కొందరికైతే కొత్తగా అనిపించవచ్చు. ఈ మొక్కలు వచ్చేసరికి ఒక చెట్టును ఆధారం చేసుకొని తీగలా అయితే సాగుతూ పెరుగుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ తీగలో అయితే దుంపల్లాగా అయితే ఏర్పడి కాసిందనమాట. ఈ యొక్క కాసిన దుంపలనైతే కూర వండుకొని అయితే తినొచ్చంట. మాకైతే తెలీదు, మేమైతే వీటిని తినము అంతగా. మేమైతే ఈ దుంపలనైతే తినము, మేము నెక్స్ట్ ఇయర్ విత్తనాలకైతే ఉంచుకుంటాము. వీటికైతే భూమి లోపల కూడా ఒక దుంప అనేది ఏర్పడుతుంది, ఆ దుంపనైతేనే మేము తింటాము. వీటికైతే కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి అయితే కొన్ని కొన్ని రకాల పేర్లతో అయితే పిలుస్తారు. వీటిని గైగడ్డ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారంట. అలాగే అడవి ఆలుగడ్డ అని చెప్పేసి కూడా పిలుస్తూ ఉంటారు. అండ్ ఇంగ్లీష్లో అయితే air potato అని చెప్పేసి పిలుస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి ఆ మొక్క. ఈ మొక్కలో అయితే ఇలాంటి దుంపలు అయితే ఏర్పడతాయి. వీటిని మా ప్రాంతంలో అయితే తినరు, విత్తనాలకు ఉపయోగిస్తారు. ఫ్రెండ్స్, మా వదిన వాళ్ళైతే తవ్వుతున్నారు. ఇక్కడైతే ఉన్నాయో లేవో ఒకసారి చూద్దాము. ఇక్కడ ఉన్నాయేనా?
ఇక్కడ చూద్దాం ఉన్నాయి లేదు.
ఇక్కడ తీగ మరి లేదు, తెంపేసేవా?
ఇక్కడైతే చిన్నదే చిన్నదే ఒకటే
దానికి మరి
ఆల్రెడీ తెగిపోయి ఉన్నాయి. ఇక్కడైతే లేవు తీగలు. అక్కడ చిన్నదే ఒకటి ఉండేది ఈ లోపల.
ఇది ఈ తీగ అది కాదు కదా,
అదే ఇది తవ్వుతామా తవ్వుతామా
ఇది ఇది అదేనా? ఇది ఇది తవ్వి చూడు, లోపల ఆ దుంప ఉంటుందో లేదో.
ఎక్కువ ఉండబట్టి ఒకటే ఉంటుంది అంటుండేది వదిన. కానీ
కానీ ఇప్పటికీ పెద్దవి అవ్వలేదు కదా,
అవును, అదే అయ్యిందా అవ్వలేదో చూద్దామా.
అసలు ఉందా లోపలకు? లోపలికి ఉంటుందా? బయట బయటే ఉంటుందట. ఒట్టి వేర్లే కనిపిస్తున్నాయి కానీ దుంప కనిపించట్లేదు.
అవును, లేదు గల ఇక్కడైతే. ఇప్పుడు కదా అదే అయితే చాలా.
Yang gur awadda sa iddi makar haladar iddi rondi iddi
ఇది తిప్పికితుండే
tipiktuk me da వెచ్చి కొడ్డం రో హల్ మెత్తన కజ్జ అవసరం హిల్దే
ఉంది ఉంది ఉందిలే, కానీ పెద్దది అవ్వలేదు కదా వదిన.
ఇది
కజ్జి.
ఫ్రెండ్స్ లోపలైతే చాలా చిన్న దుంప అయితే ఉంది, మరీ చిన్నదైతే కాదు, నార్మల్దే. దీనికన్నా కూడా పెద్దవి అవుతాయని నేనైతే అనుకుంటున్నాను. పెద్దవి కూడా అవ్వచ్చు, అవుతాయి కూడా. ఫ్రెండ్స్ మాకైతే ఇలాంటి రకాల మొక్కల్లో అయితే రెండు రకాలైతే ఉంటాయి. ఒకటి వచ్చేసరికి చేదుగా ఉండేవైతే ఉంటాయి, అవి అడవిలో అయితే ఎక్కువగా ఉంటాయి. ఇవి వచ్చేసరికి నార్మల్గానే ఉంటాయి, చేదుగా ఏముండవు. తినడానికైతే ఇవే చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, మేమైతే ఇవే సేకరించాము. చాలా తక్కువ మంది ఉన్నాం కాబట్టి చాలా తక్కువే సేకరించాము. ఇవి మాకు సరిపోతాయి. వీటినైతే మేము చక్కగా కడిగేసి ఉడకబెట్టుకొని అయితే తినొచ్చు. వీటిని ఓన్లీ ఉడకబెట్టుకొని తినడమే కాదు, కాల్చుకొని కూడా తినొచ్చు. చాలా చాలా బాగుంటాయి.
ఇవైతే ఉడకబెట్టుకొని తింటాము చూడండి. ఇవైతే మేము తపాల్లో వేసుకొని వాటర్ వేసుకొని అయితే ఉడకబెడతాను. ఎలా ఉడకబెట్టాలో చూపిస్తాను నేను ఇప్పుడు. వీటిని అయితే ఉడకబెట్టట్లేదండి, ఇవైతే నెక్స్ట్ ఇయర్కి మేము ఉడడానికి బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇయర్కి ఉంచుకుంటాము. ఓన్లీ తవ్విన మాత్రమే ఉడకబెట్టుకుంటున్నాము, మాకైతే సరిపోతాయి. ఎక్కువ ఉడకబెట్టినా కూడా తినలేము, తక్కువ మందిమే ఉన్నాం కాబట్టి. వాటర్ అయితే కొంచెం వేసుకుంటున్నాము.
ఫ్రెండ్స్, మేమైతే వీటిని సుమారుగా ఒక అరగంట పాటు అయితే ఉడకబెట్టాము. ఇప్పుడైతే ఉడికిపోయాయో లేదో ఒకసారి అయితే చూద్దాము. ఆ దుంపలు ఉడికాయో లేదో అని మేమైతే ఈ విధంగా కత్తితో పొడిచేసి అయితే తెలుసుకుంటాము. కత్తి అయితే స్మూత్గా దిగిపోతుంది కనుక ఇవైతే ఉడికిపోయాయి. దించేసి వీటి టేస్ట్ అనేది ఎలా ఉంటుందో చెప్తాం. చూడండి ఫ్రెండ్స్, వీటిని అయితే తొక్క తీసేసాకైతే చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి. అచ్చం బంగాళదుంప మాదిరిగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి చాలా బాగుంటాయి తినడానికి, చేదుగా అయితే ఉండవు. కొన్ని రకాలుగా ఉండే వాటివైతే చేదుగా అయితే ఉంటాయి, కానీ ఇవైతే చేదుగా ఉండవు, చాలా బాగుంటాయి.
చాలే.
ఫ్రెండ్స్, మీరైతే వీటిని ఎప్పుడైనా తిన్నారా? ఒకవేళ తినుంటే కనుక కామెంట్ చేయండి. అలాగే ఎలా తింటారో కూడా కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.